హాయ్ అండి, welcome to Pushparani Nagaraj YouTube channel. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. మన వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఈరోజు ఎగ్ క్యాప్సికమ్ కర్రీ చేద్దామండి. చిన్న చిన్న కప్పులు 4 కప్పులు తీసుకున్నానండి. వాటికి ఆయిల్ అప్లై చేసేసేయండి. తర్వాత ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క గుడ్డును పగలగొట్టి వేయండి. ఇలా 4 కప్పుల్లో 4 గుడ్లు పగలగొట్టి వేసుకుందామండి. తర్వాత ముందే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోండి. ఒక 2 టమోటాలు కట్ చేసి వేసానండి. ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. లైట్గా వేసుకోండి. పెప్పర్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. పెప్పర్ కూడా వేసేసిన తర్వాత దీనికి రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. అంటే కర్రీకి అంతా కాదండి, ఈ ఎగ్గుకు మాత్రమే కొద్ది కొద్దిగా కప్పులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక గ్లాసు వాటర్ వేసేసేయండి. ఇందులో మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ కప్పులు ఉన్నాయి కదండి, వీటిని కూడా పెట్టేసి ఎగ్స్ని బాయిల్ చేయండి. అంటే మనం డైరెక్ట్గా బాయిల్ చేయట్లేదండి, డబుల్ బాయిలర్ మెథడ్ అనమాట. వాటి మీద మూత ఉంచేసి ఇలా బాయిల్ చేయండి. చూడండి, ఎగ్ బాగా బాయిల్ అయిపోయిందండి. వీటిని స్టవ్ ఆపేసి కొద్దిసేపు చల్లారనిచ్చిన తర్వాత ఈ కప్పులన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వీటిని బాగా చల్లారబెట్టేసుకొని తర్వాత డీమోల్డ్ చేసుకుందామండి. ఇవి బాగా చల్లారిపోయాయి. ఒక స్పూన్ తీసేసుకొని వీటిని డీమోల్డ్ చేస్తానండి. వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలానే కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీలో అయినా బాగుంటుందండి, ఇలా తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఏమంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుందామండి. ఇవి కూడా వేగిపోయాక ఇందులోకి రెండే రెండు పచ్చిమిర్చి ఇలా పొడుగానే తుంచి వేసేసుకోండి.
3 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ 3 తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వాటిని కూడా ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడు త్వరగా కుక్ అవుతుంది. క్యాప్సికమ్ సగము కుక్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమోటాలు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసి ఫ్రై చేసుకుందామండి. తర్వాత 1/4 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. పసుపు వేయడం వల్ల టమోటా ముక్కలు త్వరగా వేగుతాయండి. ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము, ఎండు కొబ్బరి, తర్వాత వచ్చేసి లవంగాలు, మిరియాలు కలిపి మిక్సీ పట్టేసుకొని ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నానండి. ఆ పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నానండి. తర్వాత ధనియా powder 1 table spoon, red chilli powder half table spoon వేసుకుంటున్నానండి. మీరు కారం తినేదాన్ని బట్టి వేసేసుకోండి. నేనైతే కొద్ది తక్కువే వేసానండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పుల్లటి పెరుగు కూడా వేసుకోండి. ఇది టేస్ట్ బాగుంటుందండి. పెరుగు వేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగున మాడిపోతుందండి. ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత అదే కప్పులోకి 1 కప్పు వాటర్ కూడా తీసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత ఇప్పుడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని మూత పెట్టేసుకోండి. లాస్ట్లో కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందే బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసుకుందామండి. ఇవి కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా ఇలానే కూడా వేసేసుకోవచ్చు. నేను ఇలానే వేస్తున్నానండి. ఇవి వేసేసి కొద్దిసేపు ఉడికించుకున్నామంటే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. రైస్ కంటే కూడా రోటీకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అండి చాలా ఉడికితే మన కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, spicy spicy capsicum egg curry ready అయిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Take care. Bye bye.